హాయ్ హలో అండి. మనం ఎప్పుడూ జొన్న పిండితోటి ఎక్కువ రొట్టె చేస్తూ ఉంటాం కదా, జొన్న రొట్టె. అలాగే కొంతమంది జొన్న సంగటి కూడా చేసుకుంటారనమాట. సో అలా కాకుండా ఇక్కడ నేనైతే జొన్న పిండితోటి పూరీలు అయితే చేశానన్నమాట. చూడండి, అసలు ఎటువంటి ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. చాలా మెత్తగా కూడా వచ్చాయి. నార్మల్ పూరీల కంటే టేస్ట్ కూడా అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఒకసారి అయితే ఈ టిప్స్తో చేయండి, పూరీలు విరగకుండా చాలా బాగా వస్తాయన్నమాట. పొంగుతూ చాలా చక్కగా వచ్చాయి. సో దీనికోసం అయితే నేను ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే ధనియాలు, అలా ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర, ఆ తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను అనమాట. ముందుగా వీటన్నిటిని మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం పూరి కోసం అయితే పిండి కలిపేసుకుందాం. సో ముందుగా నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్లో అయితే జొన్న పిండి తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే శనగపిండి కూడా తీసుకున్నాను. శనగపిండి మన ఇష్టం అండి, శనగపిండి ప్లేస్లో కొంచెం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. కాకపోతే శనగపిండి వేస్తే పూరీలు అయితే చాలా కమ్మగా ఉంటాయన్నమాట. తర్వాత కొంచెం ఉప్పు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మిక్సీ మిక్సీని కూడా వేసేసుకున్నాం అనమాట. సో వీటన్నిటిని మనమైతే ఫస్ట్ ఎటువంటి వాటర్ వేయకుండా బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత డెఫినెట్గా హాట్ వాటరే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం జొన్న పిండి వాడుతున్నాం కదా, జొన్న పిండికి ఖచ్చితంగా హాట్ వాటర్ అయితేనే మనకి పూరీలు వస్తాయన్నమాట, లేకపోతే విరిగిపోతాయి. సో చూడండి, నేను ఇక్కడ హాట్ వాటరు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట. జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే వాటర్ హాట్ వాటర్ కాబట్టి. సో బాగా ఎక్కువ కలపాలన్నమాట పిండి, ఎందుకంటే మనకి గోధుమ పిండి అయితే జిగురుగా ఉంటుంది, అవి అంత కలపాల్సిన పని లేదు. బట్ ఇక్కడ జొన్న పిండి అంత జిగురు రాదనమాట, అందుకని ఎక్కువసేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే పైన ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత పైన అది పిండి ఎండిపోకుండా ఉండటానికి ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే పిండిని నానబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను, పిండి అయితే చక్కగా నానిపోయింది. ఆ తర్వాత ఈ పిండిని అంతా తీసుకొని బాల్స్లా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు కూడా రౌండ్ బాల్స్లా చేసి పెట్టుకోండి. మరీ ఎక్కువ పెద్దవి చేసుకోకూడదు అనమాట. పెద్దవి చేసుకుంటే ఇవి జొన్న పిండి కాబట్టి మనకి ఎక్కువ పెద్దవి చేసుకుంటే పూరీల్లాగా విరిగిపోతాయి అన్నమాట. అందుకని ఒక మీడియం సైజ్ అయితే సరిపోతాయి. సో ఇలా రౌండ్గా చేసి మనకి ఎన్నైతే అవుతాయో అవన్నీ కూడా రౌండ్గా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నాకైతే ఇక్కడ మొత్తం చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇక ఆ తర్వాత నేను ఇక్కడ అవన్నీ డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ మీరు ఏ సారీ ఏ పలక మీద అయితే మీరు పూరీ చేసుకుంటారో ఆ పలకను తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కంచం తీసుకున్నాను అనమాట. దానికి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. అలాగే పూరీ కర్ర కూడా బాగా ఎక్కువ ఆయిల్ అప్లై చేసుకున్నాను అనమాట. లేకపోతే రావు, ఇరిగిపోతాయి. సో చూడండి, ఇలా ఎక్కువ వెయిట్ వేయకుండా జస్ట్ లైట్గా వెయిట్ చేస్తూ పూరీని చేసుకోవాలన్నమాట మనము చపాతీలాగా. సో చూడండి, ఇక్కడ ఎక్కువ పెద్దవి అయితే చేసుకోకుండా అవి విరిగిపోతాయి. నేనైతే పల్చగా, అంత పల్చగా అవసరం లేదు, అలాగే అంత థిక్గా కూడా చేసుకోకూడదు అనమాట. మీడియం సైజు, అంత పల్చగా ఉండకూడదు, అలాగే అంత ఎక్కువ మందంగా కూడా ఉండకూడదు అనమాట. అప్పుడే మనకి ఇవి మెత్తగా వస్తాయి, లేకపోతే చెక్కల్లా అయిపోతాయి అనమాట. చూడండి, ఇక్కడ మనకి పూరీలు అయితే పొంగుతున్నాయి కదా, చాలా బాగా పొంగాయి అనమాట. పూరీలు బాగా వచ్చాయి. అలాగే టేస్ట్ కూడా అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఇలా పొంగిన తర్వాత మనకి ఆయిల్ అంతా దాని మీద పోసుకుంటూ అయితే మనం కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. అప్పుడే పొంగుతాయి. సో ఒకటి అయిపోయింది. ఆ తర్వాత మిగిలిన అన్ని పూరీలు కూడా వేసుకొని మనం ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇవి నార్మల్ పూరీల కంటే హెల్తీ కూడా కదా. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. మీకు ఎలా వచ్చాయో కమెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.